Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో అనేక పోస్టులను పెట్టడం జరిగింది. ఒక ఈగల్కి సంబంధించి ఒక ప్లేస్లో ఉన్నటువంటి ఈగల్ అక్కడ ఒక శిల్పంలా ఉంది, దాన్ని పెట్టడం జరిగింది. ఇంకోటి తన ఫ్రెండ్తో ఉన్నటువంటి మరొక క్యూట్ పిక్ని పోస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఎక్కడో వెకేషన్ ప్లేస్కి సంబంధించిన ఒక వీడియోని రక్షా మేడం ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. మరొక మంచి పిక్ విత్ కొటేషన్తో మాత్రం పోస్ట్ చేశారు. The day may be ending but the dream is just beginning. Let the sunset spark your next chapter. If you can dream it, you can do it. Nothing's too far అంటూ ఒక మంచి కొటేషన్కి సంబంధించి తన ఫ్యాన్స్ పెట్టినటువంటి పిక్నే తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు రక్షా మేడం ట్యాగ్ చేసుకోవడం జరిగింది. రక్షా మేడం కనీసం షోలో అయినా కనిపిస్తే బాగుంటుందంటూ ఫ్యాన్స్ అయితే చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. ఇది రక్షా మేడం వరకు వెళ్ళి మేడం ఏదైనా ఒక షోలో అయినా త్వరలో మనకు కనబడాలి, లేదంటే సరికొత్త సీరియల్తో రిషి సార్తో తిరిగి రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.